Welcome to childhood Telugu stories.
ఒక అడవిలో నక్క మరియు కొంగ మంచి స్నేహితులు. కానీ వారి స్నేహంలో చిలిపితనముతో కూడిన పాఠాలు దాగి ఉన్నాయి. అవి ఏంటో చూద్దాం రండి.
ఈరోజు చాలా బోరింగ్గా ఉంది. హా, ఒక ఐడియా. నా ఫ్రెండ్ కొంగని విందుకి పిలిచి ఒక ప్రాంక్ చేద్దాం. అప్పుడు చాలా ఫన్గా ఉంటుంది. హే హే కొంగ, మా ఇంటికి విందుకి రా, నీకు ఇష్టమైన ఫుడ్ పెడతాను.
Thank you నక్క, తప్పకుండా వస్తాను.
Welcome కొంగ. చూడు, నీ కోసం స్పెషల్గా సూప్ వండాను.
అవును, సూప్ రుచిగా ఉంది, కానీ ఈ ప్లేట్లో ఎలా తాగాలి? ఈ నక్క కావాలనే ఇలా చేసింది అనుకుంటా.
ఆహా, నా ప్లాన్ సక్సెస్. కొంగ ఈ సూప్ తాగడం అసాధ్యం.
ఈ నక్క కావాలనే ఇలా చేసింది. ఇప్పుడు అదే పాఠం నీకు నేర్పించాలి. నక్క, రేపు నువ్వు మా ఇంటికి విందుకి రా, నీకు ఒక సర్ప్రైజ్ ఉంది.
బాగుంది. కొంగ నాకు ఇష్టమైన విందు ఇష్టడేమో. Thank you కొంగ. అలాగే వస్తాను.
నక్క చూడు, నీకోసం వండిన సూప్ ఇక్కడ ఉంది.
ఈ జార్లో సూప్ తాగడం కష్టమే.
నిన్న నువ్వు నన్ను ఎలా చేశావో ఇప్పుడు అదే పాఠం నీకు నేర్పించాలి
అని తన బాధ నక్కకు తెలిసొచ్చేలా చేసింది ఈ కొంగ. ఆ మరుసటి రోజు,
కొంగ, నేను తప్పు చేశాను, నిన్ను బాధ పెట్టాను, నాకు అర్థమైంది.
అదే నక్క, మనం మరొకరి స్థితిని గురించి కూడా ఆలోచించాలి.
సరే, ఇంక నుంచి మనం కలిసి అందరితో ప్రేమగా ఉండాలి.
అవును నక్క, నమ్మకమైన స్నేహానికి ఇదే మొదలు.
ఈ కథ మీకు నచ్చిందా? అయితే మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.